నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU యూట్యూబ్ ఛానల్కి welcome. నా యొక్క ఛానల్ని సమాచారం అంతా చూస్తున్న వారంతా ఒక లైక్ మాకెంతో పెద్ద సపోర్టు, అట్లానే సబ్స్క్రైబర్ చేయండి మాస్టర్స్. బెల్ ఐకాన్ కనుక కనెక్ట్ చేస్తే వెంటనే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు కానొస్తుంటాయి. మరి ఈరోజు మనిషి భౌతిక జీవితంలో యంత్ర, మంత్ర, తంత్ర అనే విభాగాల గురించి దానికి సంబంధించిన జ్ఞానం తెలుసుకుందాం మాస్టర్స్. యంత్ర, మంత్ర, తంత్ర అనేవి నిజానికి దేనికవే సర్వ స్వతంత్రం అయిన ఈ మూడు ప్రత్యేక విభాగాలు. యంత్రం అన్నది ఒక స్థితి. ఈ భౌతిక శరీరం అనే యంత్రానికి శాకాహారం అనే ఇంధనం మాత్రమే ఇవ్వాలి. మాంసాహారం అనే చెడు ఇంధనం వాడటం వలన శరీరంలో అనేక వ్యాధులు కలుగుతాయని తెలియజేసేదే యంత్ర. మరి రెండవది మంత్ర అంటే ఏంటి అంటే వాక్కు త్రికరణ శుద్ధి ఉన్నవారి మాటే మంత్రం అవుతుంది. అనవసరంగా మాట్లాడటం వల్ల ఎంతో శక్తిని కోల్పోతాం. మూడోది తంత్ర అంటే బయటికి అర్థం కానిది, అది ఎవరికి వారే పొందే అతీంద్ర స్థాయి అనుభవం. ఉదాహరణకి టెలిపతి, దివ్య సందర్శనం, ఆస్ట్రల్ ట్రావెల్ మొదలవన్నీ కూడా. మరి ఈ రకంగా విశేషమైన జ్ఞానం బుక్ అందుబాటులో ఉంది. అందరూ తెప్పించుకొని ఇంకా ఎక్కువగా సమాచారం చదువుకోవాలన్న వాళ్ళు చదువుకోవచ్చు masters. Thank you, thank you, thank you.